హలో.
చెప్పండి.
అందరు లంచ్ అయిందా మేడం?
ఉన్నారు లంచ్ కాదండి.
Dinner, dinner, sorry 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 sorry.
Dinner dinner.
Okay okay, అయిందా మరి సూర్యమణి మేడం గారు?
అయిపోయిందండి. అయిపోయింది.
మా అక్కది.
అంజలికి తమ్ముడు అంజలికి ఫోన్ కలుపు.
ఎవరికి? మన కమల మేడం గారు వచ్చారు.
మేడం నమస్తే మేడం గారు, కమల మేడం గారు నమస్తే అండి.
నమస్తే.
నమస్కారం అమ్మగారు.
బాగున్నారా?
నమస్తే నమస్తే.
ఈ
నమస్తే అండి అందరికి.
నమస్తే.
కొత్తగా వచ్చింది మన అంజలి మేడం
ఉమ్.
మెడిటేషన్లోకి. మీ ఎనీ డౌట్స్ అంజలి గారు మీరు మేడంకి అడగండి, మీకు ఏ డౌట్ ఉన్నా క్లియర్ చేస్తారు.
ఇప్పుడే న్యూ కొత్తగా సార్ నేను ఇప్పుడే.
ఉహు. ఎట్లా కొత్తగా ఎలా వచ్చారు?
అంటే ఇక్కడ మాకు పిరమిడ్ అని అచ్చంపేట దగ్గరలో ఉంటుంది మేడం.
ఉమ్.
ఇక్కడ నుంచి కడతాల వెళ్ళాము ఒకసారి.
ఉహు.
కడతాల్లో చేసుకున్నాము, మంచిగా అనిపించింది.
ఉమ్.
చేసుకుంటున్నాం మేడం, ఇంట్లో కూడా చేసుకుంటున్నాం ఇప్పుడు.
ఉమ్.
పర్వాలేదు, మంచిగానే ఉంది.
ఉమ్.
फोन क्या लगता है? फोन क्या लगेगा हमारा?
చేస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది మేడం, మంచిగా అనిపిస్తుంది. ఇంతకు ముందు కొంచెం టెన్షన్స్ అవి ఇవి ఉండేది.
ఉమ్. ఉమ్.
సో ఇంకోటి ఏంటంటే మేడం, ఏదొచ్చినా ఇది నాకే పెద్ద ప్రాబ్లం వచ్చిందేమో అనే ప్రాబ్లమ్ అన్న విధంగా ఎవరికి రాలేదేమో, నాకే ఉందేమో అనేంత డెప్త్ లోకి వెళ్ళేదాన్ని.
ఇంట్లో ఏమంటారు?
ఇప్పుడైతే ఏదొచ్చినా చేసుకోగలుగుతా, ఇంతే కదా, ఇది ఇంతే కదా అనేంత ధైర్యం అయితే వచ్చింది మేడం.
ఎక్కడ ఉంది చూడు.
ఉమ్.
ఇంకా అంటే కొందరికి అనుభవాలు అలాంటివి అన్నట్టు వంటివి వస్తున్నాయని కొన్ని కొన్ని విన్నానుగా మేడం నేను అక్కడ. కానీ ఇంకా నాకంత డెప్త్ లోకి ఇంకెళ్ళలేదు, నాకు అంత అనుభవాలు అనేది ఇంకా రావట్లేదు మేడం.
ఉమ్. అన్నిటికన్నా గొప్ప అనుభవం ఏంటంటే విషయాలను తేలిగ్గా తీసుకోవడం. టేక్ it easy అన్నది వచ్చింది కదా, అది హైయెస్ట్ అనుభవం అన్నమాట.
వచ్చింది మేడం.
అది గ్రేట్ ఎక్స్పీరియన్స్ అది. ఎందుకంటే విషయాలను మనం తీసుకునే విధానంలోనే మన జీవితం ఉంటది. విషయాలన్నింటినీ కూడా చాలా భారంగా కష్టంగా అట్లా తీసుకున్నప్పుడు ఏంటంటే జీవితం కూడా భారం అయిపోతుంది. అలా కాక it's okay it's okay అని ఎప్పుడైతే మనకి ఆ తేలిగ్గా తీసుకునే విధానం వచ్చిందో లైఫ్ చాలా హాయిగా సాఫీగా సాగుద్ది. ఎందుకంటే ప్రతి విషయం కూడా కొనసాగదు. అది అది ప్రవాహం లాంటిది,
ಫೋನ್ ಮಾಡಂತ ನಾನು ಯಾರಿಗೆ ಮಾಡಿ ಫೋನ್ ಮಾಡಿ.
మేడం.
వస్తుంది వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్ళిపోతుంది. ఇప్పుడు అది కష్టమైన సుఖమైన కూడా ఏది కూడా ఉండిపోదు, వస్తుంది వెళ్ళిపోతుంది.
మేడం.
కాబట్టి అమ్మో కష్టం అని మనము అలా ఉండిపోకూడదు, ఇంక జీవితం అంతా కష్టం అనుకోకూడదు, అది వెళ్ళిపోతుంది. అలాగే ఆనందం కూడా అంతే, అబ్బా ఆనందం ఇక ఇదే అనుకోకూడదు, అది కూడా పోతుంది. సో అవి ప్రవాహం లాంటివి, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, ఏది మనతో ఉండిపోదు. కాబట్టి కష్టం అని కుంగిపోవద్దు, సుఖం అని పొంగిపోవద్దు. అది స్థితప్రజ్ఞత అన్నమాట.
నర్సయ్య గారు వచ్చిరా మేడం?
ఎప్పుడైతే మన జీవితంలో స్థితప్రజ్ఞత వచ్చిందో మన జీవితం హాయిగా ఉంటది, కుంగిపోవడం ఉండదు, పొంగిపోవడం ఉండదు ఇక అది. సో అన్నిటికన్నా హైయెస్ట్ ఎక్స్పీరియన్స్ అది,
మేడం.
మంచి ఎక్స్పీరియన్స్ అది. అటువంటి భావం రావడం అనేది బాగా ఎదిగిన సోల్కి మాత్రమే వస్తుంది. సో అది గ్రేట్ ఎక్స్పీరియన్స్. అలాగే మనం ఎప్పుడు వచ్చామన్నది కానే కాదు, అసలు వచ్చారనేది లేనే లేదు. నిన్న మొన్న వచ్చినప్పటికీ కూడా మనం ఆల్రెడీ సోల్ పరంగా ఎదిగి ఉంటామన్నమాట. దానికి ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అసలు పోల్చడానికి లేదు.
Madam.
20-30 ఏళ్ళు అయ్యి వచ్చిన వాళ్ళు కూడా ఇంకా కొన్ని విషయాల్లో చాలా జీవితంలో స్టెప్స్ తీసుకునే విధానంలో కానీ, ఎవరు వేరే వేరే మాట్లాడుతున్నారు.
నర్సయ్య గారు కొద్దిగా మీ అబ్బాయిని కొద్దిగా కంట్రోల్లో ఉంచండి, కొద్దిగా వాయిస్ డిస్టర్బ్మెంట్ అవుతుంది. ఓకే మేడం చెప్పండి.
మేడం.
సో చాలా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా ఇంకా జీవితాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేక, విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేక అలా లైఫ్ ని ఇంకా భారంగానే గడుపుతూ ఉంటారు. అలా కాక నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కూడా ఆ విషయాన్ని చక్కగా టేక్ it easy అన్నట్టు తీసుకోవడం, ఇదంతా కూడా మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇందులో స్పిరిచువాలిటీలో సీనియారిటీ అనేది లేదు అనేది అర్థం చేసుకోవాలి. అందుకనే మనము ఎవరితో కూడా పోల్చుకోకూడదు. నేను ఇప్పుడు వచ్చానండి కాబట్టి నాకు అంత నాకు జ్ఞానం లేదు ఇలా మనము అనుకోకూడదు. సో మనము ఈ క్షణం ఇప్పుడు వచ్చినా కూడా మనం మన తాలూకా మన ఇన్నర్తో మనం ఎప్పుడైతే మనం కనెక్ట్ అయిపోయామో అవన్నీ మొత్తం జ్ఞానం ఒక క్షణంలో వచ్చేస్తుంది, దానికి సంబంధం లేదనమాట సంవత్సరాలతో. కాబట్టి చక్కగా ఈజీగా కలిసిపోవడమే అంతే ఇంకా అది.
Okay madam.
So welcome to spirituality, welcome to meditation,
Thank you so much madam. Thank you.
welcome to PSSM,
Thank you.
Thank you so much madam.
అలాగే welcome to Bodhan.
ఇంకా welcome
Bodhan అంటే
to 11111.
1 yes, 111/111 pyramid.
ఇలా అందరికీ చెప్పండి మేడం.
అవును, మనము బోధనలో 111/111 పిరమిడ్ తీసుకురాబోతున్నాం. ఉన్నత లోకాల నుంచి బంగారు పిరమిడ్ ని భూమి మీదకి తీసుకొస్తాం. సో ఆ పిరమిడ్ కోసం మన అందరి లోపల కూడా మన హృదయంలో ఉండాలి. అది వస్తుంది, వచ్చేస్తుంది, వచ్చేసింది అనేది ప్రతి ఒక్కరిలో రావాలి.
అందరికీ రావాలి అక్క, వింటున్నావా
సో దానికి మనం ఇప్పుడు ప్రస్తుతానికి మనం పునాదులు వేస్తూ ఉన్నాం.
మేడం గారు?
మన లోపల అది మన హృదయంలో వేస్తున్నాము. అది భౌతికంగా కొద్ది కాలంలో వచ్చేస్తుంది.
Thank you, thank you.
Okay madam.
అది ఇక్కడ ఏం లేదు, ఇంతవరకు ఒక్క రాయి కూడా మనం అక్కడ పెట్టలేదు, ఎక్కడ ఉందో కూడా మనకు తెలియదు. కానీ ఇప్పుడు మన హృదయంలో మనం ఉంచుకుంటే ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
Okay, thank you.
అది
సూపర్, మంచి ఆలోచన మేడం మీది, చాలా బాగా. అయితే మేడం ఇప్పుడు ఇంకోళ్ళు మన ఝాన్సీ మేడం గారికి ఏదో చిన్నగా ఒక సందేశం అడుగుతారా, చెప్పండి.
మేడం గారు.